హిందూ ధర్మాన్ని పోషించారని మిమ్మల్ని అందరినీ కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ఎందుకంటే దుర్గామాత కదా, ఆషామాషి విషయం కాదు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మంచిగా చేసుకోవాలన్నమాట. సో ఇది మ్యాటరు. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మాది కోనసీమ. కోనసీమ అంటే తెలిసిందే కదా, పచ్చటి పొలాలు, పచ్చటి కొబ్బరి చెట్లతో నిండి ఉంటుంది. మా ఆంధ్రప్రదేశ్లో మాట్లాడేది తెలుగు, కాకపోతే మా కోనసీమలో వచ్చిన స్పెషల్ ఏంటంటే ఆ తెలుగుకి కొద్దిగా ఎటకారం కలుపుతారన్నమాట. ఎటకారం మిక్స్ చేసి మాట్లాడతారు.
యా బాబా, ఏంటి మొత్తం రూపు లేక లేకుండా అయిపోయావు?
బెంగెట్టుకున్నా నీ మీద.
అతకాల మీద పిల్ల మీద మానేసి అతకాల మీద ఎత్తుకో. ఇంటికి నాకే తీర్థం ఏంటి ఫోటోవు
ఇప్పుడు నిన్ను యూట్యూబ్లో పెట్టేస్తాను,
బాబా?
పెట్టొద్దా?
వద్దు బాబా, మనకెందుకు.
ఇక సంక్రాంతి పండుగ దగ్గర ఉంది కదా, రెడీగా ఉన్నాయన్నమాట. మా కోనసీమలో ఉన్న జనాలకి ఇది ఒక పిచ్చి అన్నమాట. మంచి బలంగా తయారు చేస్తారు కోడిల్ని, బరిలో దింపుతారు అన్నమాట సంక్రాంతికి. సో రెడీగా ఉన్న కోడి. ఇంకో మ్యాటర్, ఎంత ఎటకారం అయితే ఉంటుందో అంతే ప్రేమ అనురాగాలు ఉంటాయన్నమాట. పక్క వారిని అంతే విధంగా గౌరవిస్తారు. సో ఇదంతా మా కోనసీమ ప్రజలకి ఆనవాయితీగా వస్తున్న ఒక వ్యసనం అన్నమాట. ఇంకోటి ఏంటంటే మా కోనసీమ ఒక రిచ్ కల్చరల్ హెరిటేజ్ అన్నమాట. సో ఎంత ప్రేమ అనురాగాలు ఉంటాయో, ఎంత గౌరవం ఉంటుందో మా ప్రజలకి అంతే భక్తి కూడా. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మా ఊర్లో జరిగే ఒక చిన్న ఫెస్టివల్ అన్నమాట, దుర్గామాత కన్యాభిషేకం ఫెస్టివల్. ఈ ఫెస్టివల్ ఏంటంటే భవానీలందరూ కలిపి ఒక గొప్పగా చేస్తున్న పండగ అన్నమాట. సో మనం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ బీచ్కి అయితే వచ్చేసాం. ఇంకోటి ఏంటంటే పండగ. ఇప్పుడు ఇక్కడ జరిగే పండగ ఏంటంటే అమ్మవారి కన్యాభిషేకం అన్నమాట. దీన్ని కన్యాభిషేకం అని అంటారు, కలశ పూజ కూడా అని అంటారు. సో కన్యాభిషేకం అంటే రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు పిల్లల్ని తీసుకొచ్చి మంచిగా వాళ్ళకి పసుపు బట్టలు వేసి, కొత్త బట్టలు అన్నమాట, అప్పటికప్పుడు పుట్టినవి. సో ఇలాగా యాభై నాలుగు కన్య భవానీలు, అలాగే గురు భవానీలు, చిన్న చిన్న భవానీలు, అలాగే ఊరు ప్రజలు అందరూ కలిసి ఊరంతా తిరిగి ఒక కాలువలో స్నానం చేసి అమ్మవారి దగ్గరకు వచ్చి పూజ కొనసాగిస్తారన్నమాట.
మరి ఈరోజు వాసాలతిప్ప గ్రామంలో జరుగుతున్నటువంటి అమ్మవారి యొక్క కన్యాభిషేకం. మా యొక్క గ్రామంలో వాసాలతిప్ప గ్రామంలో ప్రతి కుటుంబం కూడా ఆ తల్లి దివ్యాశీస్సులతో పొందుతూ ప్రతి కుటుంబం కూడా అష్టైశ్వర ఆయురాగ్ర భాగ్యాలతో కలకాలం తొలతోగాలని చెప్పేసి ఆ దుర్గతల్లి జగన్మాత శ్రీ కనకదుర్గమ్మ తల్లి కొల్లు త్రిమూర్తులు గురుభవాని గారికి, సంటి గురుభవాని గారికి, సత్యనారాయణ గురుభవాని గారికి ఎల్లవెల్ల కుటుంబాలన్నింటినీ కూడా ఆ తల్లి జగన్మాత కాపాడాలని చెప్పేసి మా యొక్క గ్రామంలో ఆ తల్లికి పదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై భవాని.
జై దుర్గా భవానీకు జై, దుర్గా భవానీకు జై దుర్గా.
ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో భవానీలు నలభై పీఠాలు, యాభై పీఠాలు, అరవై పీఠాలు సంవత్సరానికి వేసుకుంటూ వస్తూ కన్యాభిషేకాలు, కుంభాభిషేకాలు, మరి మనకి కోటి దీపాల ఉత్సవాలు కూడా మరి చేసి ఎంతో ఘన విజయాలు సాధించుకొచ్చిన కొల్లు త్రిమూర్తుల గురు భవానీగా నేను ఈరోజు వాసాల తిప్ప మన గ్రామంలో కన్యాభిషేకం మరి యాభై నాలుగు కన్యలతో అమ్మవారికి కన్యాభిషేకం, తదుపరి కలస పూజ కార్యక్రమం, నిప్పుల గుణం కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరం జరిపించుకుంటున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి మరి హిందూ ప్రకారంగా మరి మా ధర్మాన్ని నేను నెరవేర్చుతున్నాను. మరి అలాగే దేశాన్ని కూడా హిందూ ధర్మాన్ని పోషించారని మిమ్మల్ని అందరినీ కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాను.
సో ఇప్పుడు నేను చెప్పబోయే ఫ్యాక్ట్ ఏంటంటే, దుర్గామాత కన్యాభిషేకం అంటే దుర్గామాత యొక్క పూజలో కన్య పిల్లలు పార్టిసిపేట్ చేయాలన్నమాట. కొత్త అయితే ఇక్కడ జరిగిన మ్యాటర్ ఏంటంటే, రెండు నుంచి పది సంవత్సరాల పిల్లల్ని మనం యాక్సెప్ట్ చేయాలి, ఆ పూజకి ఎలిజిబుల్ అన్నమాట. ఈలో పిల్లలు అయితే కొద్దిగా మెచ్యూర్ అవ్వకుండా ఉంటారు, మంచిగా ఉంటారు అన్నమాట. అంటే నేను బ్యాడ్గా చెప్పలేదు, మీరు వేరే విధంగా అర్థం చేసుకోకండి, ఇది ఒక ఫ్యాక్ట్ అనమాట. పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఉన్న పిల్లల్ని కూడా యాక్సెప్ట్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు ఎంతవరకు కట్టుకుంటున్నారో మనం చెప్పలేము. అంటే బ్యాడ్గా ఉంటున్నారని నేను అంటలేదు, కానీ ఇప్పుడు రెగ్యులర్గా జరిగే యాక్షన్ అన్నమాట. అందరికీ లవ్ కామన్, కర్మ కర్మాన్ని కామన్ కాబట్టి పెద్దవాళ్ళని కొంచెం మనం యాక్సెప్ట్ చేయకుండా ఉంటే బెటరు. చిన్నపిల్లల్ని తీసుకోవాలి రెండు నుంచి పది సంవత్సరాల లోపు, ఎందుకంటే దుర్గామాత కదా, ఆసామాస విషయం కాదు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మంచిగా చేసుకోవాలన్నమాట. సో ఇది మ్యాటరు.
ఈ పూజలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏదైనా ఉందంటే అది అమ్మవారి కీర్తనలు అన్నమాట. సో అమ్మవారిని ఆరాధిస్తూ పాడే పాటలు కానీ అమ్మవారి కథలు కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక ఫైనల్గా దుర్గామాత ఆరాధన అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారిని ప్రార్థించుకుంటూ నిప్పులు గుండాన్ని తొక్కేస్తారు. సో వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.